Praise the Lord. Guntur మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మరి పాల్ పృథ్వి మినిస్ట్రీస్ నుండి ప్రతి నెల గుంటూరు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం ప్రతి నెల మూడో మంగళవారం జరగటం మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇప్పటికే అనేకులు ఈ ఆరాధనలో పాల్గొని దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మరలా ఈ ఆరాధన ఈ నెల అనగా నవంబర్ 18వ తారీఖు ఉదయకాలం 9 గంటలకు మన గుంటూరు పట్టణంలో ఉన్న వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరగబోతుంది. ఈ ఆరాధనలో అద్భుతమైన రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. మునుపెన్నడు చూడని దేవుని మహిమను ప్రజలు చూడబోతున్నారు. అంత మాత్రమే కాదు, శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, దేవుని బలమైన కార్యాలు, అద్భుత ఆశ్చర్య కార్యాలు, స్వస్థత విడుదల కార్యాలు, అద్భుత కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడే జరిగించబోతున్నారు. కనుక మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి. Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? మరి ఉదయమే లేచి ప్రార్థించారని నమ్ముతున్నానండి. అలాగే ఈరోజు సండే కదా, అందరూ కూడా కుటుంబ సమేతంగా మందిరానికి వెళ్ళడానికి మీరు అందరూ సిద్ధపడుతున్నారని నేను నమ్ముతున్నానండి. మరి ఈరోజు దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? కీర్తనల గ్రంథము 65వ అధ్యాయము 4వ వచనం చివరి భాగాన్ని చదువుకుందాం. నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కని మాట కదా. మరి దేవుడు ఈ మాట ద్వారా మనల్ని ఎంతగానో ఆత్మికంగా బలపరుస్తున్నాడు. దేవుని మందిరంలో ఏముందంట? మేలు కదా. మరి మనం అనేక స్థలాలకు వెళుతుంటాం, అనేక గృహాలకు వెళుతుంటాం కదండి. మరి ఆ అనేక స్థలాలకు మనం వెళ్ళినప్పుడు నిరాశ, నిస్పృహ మనకి ఎదురవుతుంటది. మరి అనేక రకాల వేదన మనకి ఎదురవుతుంటది. కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం మేలు అనుభవించగలుగుతాం. దేవుని యొక్క మందిరంలో మేలుల చేత మనల్ని తృప్తిపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య.
చాలా మంది అంటారు, మందిరానికి వెళ్తే ఏం జరుగుతుంది, మందిరంలో ఏముంది అని అంటూ ఉంటారు కదా. కానీ దేవుని మందిరంలో దేవుని బలము, దేవుని ప్రభావం, దేవుని యొక్క తేజోమహిమ నిలిచే స్థలం కదా. మరి ఆయన మరి నీ మనవి ఆలకించే స్థలం అది. అంత మాత్రమే కాదు, ఆయన మేలుల చేత నిన్ను తృప్తిపరిచే స్థలం అది దేవుని మందిరం. కనుక మరి దైవ భక్తుడు కీర్తనాకారుడు అంటున్న మాట, అయ్యా నీ మందిరంలోని మేలుల చేత మేము తృప్తి పొందుతాం. అవును కదా. దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు ఆయన మేలుల చేత మనం తృప్తిపరుస్తాడు ఖచ్చితంగా. అందుకే మరి హన్నా దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు ఆమె యొక్క నింద కొట్టివేయబడింది కదా, చక్కని కుమారుని పొందుకుంది. మరి ప్రియ దేవుని బిడ్డలారా, అంతే, దేవుని యొక్క మందిరంలో నీకు కావలసిన ప్రతి ఈవి అనుగ్రహించబడుతుంది. ప్రతి మేలు నీ జీవితంలో ఆయన జరిగించే దేవుడు. కనుక మరి మందిరాన్ని ఎవ్వరూ నిర్లక్ష్యం చేయొద్దు. మరి ప్రతి ఒక్కరు కూడా దేవుని మందిరానికి వెళ్ళడానికి మరి అందరూ కూడా ఆయుత్తపరచబడాలి. దేవుని మందిరానిలో క్రమం తప్పక వెళ్ళండి. నా మందిరంలో ఉన్న మేలుల చేత నిన్ను నేను తృప్తిపరుస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నారు. మరి ఈ వాగ్దానం రిసీవ్ చేసుకోండి. కృంగిపోవద్దు, ఎవరు కూడా దిగులుతో ఉండొద్దు. మరి ఈ చక్కటి వాగ్దానం మీరు మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నట్లయితే, ప్రభా ఈ వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు యేసని యేసయ్యకు వందనాలు చెప్పినట్లయితే మరి ఈ వాగ్దానం దేవుడు మీ జీవితంలో నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అందరం కూడా మరి ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందామా అండి? Thank you father. పరిశుద్ధ మహోన్నత దేవానికి వందనాలయ్యా. నేను ఈ దినం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో నాయనా, నీ మందిరంలో ఉన్న మేలుల చేత మమ్మల్ని తృప్తిపరిచే దేవుడుగా మీరు మాకున్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితంలో నీ యొక్క వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా నాయనా, ఈ వాగ్దానం వింటున్న బిడ్డల జీవితాల్లో ఏ అవసరతలు ఉన్నారో, ఏ అక్కర కలిగి ఉన్నారో, ఎంతటి కన్నీటి పరిస్థితుల్లో ఉన్నారో అన్ని ఎరిగిన దేవుడు ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరికి నాయన నీ కృపను అనుగ్రహించండి అయ్యా. అయ్యా ఆర్థికపరమైన సమృద్ధిని దయచేయండి. అనారోగ్య పరిస్థితుల నుంచి బిడ్డలను విడిపించు నాయన. ప్రతి ఒక్క మరణకరమైన వ్యాధుల నుంచి తప్పించండి అయ్యా. అయ్యా అంత మాత్రమే కాదు, నీ మందిరంలో ఉన్న సంపూర్ణ సంతోషంతో, సంపూర్ణమైన మేలుతో అయ్యా నీ బిడ్డలు నింపమని ప్రార్థిస్తున్నామయ్యా. దేవా నాయన, ఉద్యోగాలు లేని వరకు ఉద్యోగాలు ఇవ్వండి, బిడ్డలు లేని వరకు బిడ్డలు అనుగ్రహించండి. ప్రతి నింద కొట్టువేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. కోర్టు కేసులు విజయం ఇవ్వండి ప్రభా. అలాగే భూ వివాదాలను పరిష్కరించండి నాయన. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.